దేవునికి స్తోత్రం. నిన్ను చూసి నవ్వినోళ్ళు, నిన్ను చూసి ఎగతాళి చేసినోళ్ళు, నిన్ను చూసి ఆ ఓ ఇక వీళ్ళ పని ఇంతే అయిపోయింది వీళ్ళ పని అనుకున్న వాళ్ళు కూడా ఒకరోజు తల దించుకుని నీ దగ్గరకు రాబోతున్నారు. హల్లెలూయా. ఎక్కడ నువ్వు అవమానపరచబడ్డావో అక్కడే నీకు ఘనతనివ్వగలిగిన దేవుడు నజరేయుడైన యేసు. గట్టిగా చప్పట్లు కొట్టి యేసే నామాన్ని మహింపరుద్దాం. ఇశ్రాయేలు ప్రజలు కృంగిపోయారు. ఈ బాధలు మేము పడలేం, ఈ బానిసత్వంలో మేము బ్రతకలేమని మొర్ర పెట్టుకున్నారు. ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మొర్రపెట్టారు. అమ్మా చెప్పండి రా, ఎన్ని సంవత్సరాలు? నువ్వు నాలుగు రోజులు మొరపెట్టలేకపోతున్నావు, వారం రోజులు ప్రార్థన చేయలేకపోతున్నావు, ఆగలేకపోతున్నావు. ఒకటి రెండు రోజులు చూస్తాం, మూడో రోజు ఏ అంతరాలకో ఏ తంత్రాలకో ఏ ఊరో వెళ్ళిపోతూ ఉన్నారు చాలామంది. పల్లెటూరులో జరుగుతున్న పరిచర్య అదే. దేవునిలో నిలకడగా నిల నిలబడలేకపోతున్నారు.